Hello friends, welcome to KR Magic. Chief గెస్ట్గా వచ్చిన రమాదేవి దగ్గరికి వెళ్ళి చామంతి కావాలనే పలకరిస్తుంది. ఏంటి మేడం, నన్ను చూసి బాగా షాక్ అయినట్టున్నారు, నేను ఎలా మీరు ఉండాలనుకున్నానో అలా లేనట్టున్నాను అని డౌట్ వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే రమాదేవి కోపంగా చూస్తుంది. ఇది మీ ఇల్లు కాదు మేడం, నేను మీరు ప్రేమగా మేకప్ కిట్ ఇచ్చినప్పుడే అర్థం చేసుకోవాల్సింది, కానీ ఏదో నా కోసం ఒక్కసారైనా మంచి చేస్తారేమో అనుకుని ఆ మేకప్ కిట్ని ఇక్కడి వరకు తీసుకొచ్చాను. మీరు తెచ్చిన మేకప్ కిట్ వల్ల మీ వాళ్ళకే చెడు జరిగింది చూసారా అని రమాదేవితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక రమాదేవి మాత్రం నిషా చేసిన పనికి నిషాని కోపంగా చూస్తూ ఉంటుంది. సరే మేడం, జాగ్రత్తగా చూడండి, ఈ నాటకంలో ఖచ్చితంగా మీరు షీల్డ్ ఇచ్చేది నాకే అని చామంతి అంటూ ఉంటే, చూద్దాంలే, నువ్వు కాకపోతే ఇంకెవరైనా ఉన్నారేమో, మొత్తం అయ్యాక కదా తెలుస్తుంది అని రమాదేవి వెటకారంగా మాట్లాడే వరకు, సరే మేడం చూద్దాం, వెళ్ళి కూర్చోండి, మీకోసం అందరూ వెయిట్ చేస్తున్నారు అని చెప్పేసి చామంతి వెళ్ళిపోతుంది. ఇక నిషా మీద ఉన్న కోపంతో రమాదేవి, చూసావా నువ్వు చేసిన పని వల్ల ఏం జరిగిందో, నీ వల్లే ఇదంతా, ఒక పని దానితోటి నేను అనిపించుకోవాల్సి వస్తుంది, ఒక పని దాని నాటకం చూడాల్సి వస్తుంది, ఇక్కడ కూర్చొని అది చేసే వేషాలన్నీ చూడాల్సి వస్తుంది, ఇదంతా నీ వల్లే నిషా అని నిషాను తిడుతూనే ఉంటుంది. ఇక స్టేజ్ మీద చామంతి నాటకం ఆడుతూ ఉంటే చామంతిని చూస్తున్నంతసేపు రమాదేవి నిషాను తిడుతూనే ఉంటుంది. నీ వల్లే నీ వల్లే అంటూ తనని అంటూ ఉంటే ఇక నిషా వాష్రూమ్ అని చెప్పేసి అలా పక్కకి వెళ్ళిపోతుంది. అక్కడ ఈ రోమియో జూలియట్ నాటకానికి సంబంధించిన థింగ్స్ అన్నీ కూడా వాళ్ళు కలెక్ట్ చేస్తూ ఉంటారు. అరే పాయిజన్ వచ్చిందా, డూప్లికేట్ పాయిజన్ తెప్పించాం కదా నాటకం కోసం అని నాటకం వేయాల్సిన వాళ్ళు అంటూ ఉంటే, ఆ వచ్చింది సార్, అదిగోండి సీసాలో అక్కడే పెట్టాను అని అసిస్టెంట్ చెప్తాడు. అది విన్న నిషా, ఏంటి నువ్వు ఇప్పుడు ఈ సీన్లో పాయిజన్ తాగబోతున్నావా, అయితే సరే, నీ వల్ల నేను రమాదేవి ఆంటీతోటి ఎన్ని మాటలు పడుతున్నానో తెలుసా, నీ వల్ల నేను ఇన్ని మాటలు పడాలా, దాని బదులు నువ్వే లేకుండా పోయావు అంటే నాకు ప్రేమ్కి అడ్డే ఉండదు. ప్రతిసారి నీతో గొడవైనప్పుడు నిన్ను చంపే అంత కోపం వచ్చినా సరే నేను కంట్రోల్ చేసుకుంటున్నాను, ఇప్పుడు ఈ అవకాశం వచ్చింది, ఎలా వదులుకుంటాను చెప్పు అని నిషా కావాలని ఆ పాయిజన్ సీసాలో ఒరిజినల్ పాయిజన్ని కలిపేస్తుంది. ఇక ఏమీ తెలియనట్టు రమాదేవి పక్కకు వచ్చి కూర్చోగానే మళ్ళీ రమాదేవి తిట్ల పురాణాన్ని స్టార్ట్ చేస్తుంది. కానీ నిషా మాత్రం కామ్గా చూస్తూ ఉంటుంది. ఇక చామంతి పాయిజన్ తాగే సీన్ రాగానే, ఆంటీ ప్లీజ్, ఇక మీరు నన్ను తిట్టింది చాలు, నేనేదో మిస్టేక్ చేశాను, కానీ ఈసారి మాత్రం చేయలేదు, అదిగో అది తాగుతున్న పాయిజన్ డూప్లికేట్ అనుకుంటున్నారా, ఎందుకు నాకు అడ్డు అని చెప్పేసి ఒరిజినల్ పాయిజన్ని దానిలో కలిపేశాను అని నిషా అనగానే, పోనీలే అది పనిదే కదా, అది పోతే పెద్ద నష్టమేమీ లేదు, అలాంటప్పుడు ఎందుకంతలా ఆలోచించడం, నువ్వు చేసిన పని చాలా గ్రేట్, ఇదొక్క పనైనా బాగా చేశావ్ అని నిషాని పొగుడుతూ ముగ్గురు కూడా ఆనందంగా కూర్చొని నాటకాన్ని చూస్తూ ఉంటారు. అబ్బా, ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో, ఇప్పుడు కదా ఈ నాటకాన్ని చూడాలి అని నాకు అనిపిస్తుంది, గ్రేట్ నిషా అని పొగుడుతూ ఇక రమాదేవి నాటకాన్ని చూస్తూ ఉంటుంది. ఇక చామంతి పాయిజన్ తాగేస్తుంది. తర్వాత సీన్లు కూడా రక్తి కడుతూ ఉంటాయి. కానీ చామంతి ఎంతకి కిందకు పడకపోవడంతో రమాదేవి డౌట్గా అలాగే నిషాని చూస్తూ ఉంటుంది. ఆంటీ, ఆ పాయిజన్ బాడీలో పనిచేయాలంటే కొంచెం టైం పడుతుంది కదా అని నిషా చెప్పగానే రమాదేవి కాస్త కన్విన్స్ అవుతుంది. తర్వాత సీన్లో రోమియో పొడుచుకొని చనిపోగానే జూలియట్ వేషంలో ఉన్న చామంతి కూడా మళ్ళీ పాయిజన్ తాగి కింద పడిపోతుంది. ఆ తర్వాత నాటకం అయిపోయింది అని ప్రేమ్ ఎంతగా చామంతిని లేపినా సరే చామంతి పైకి లేవదు. ఇక నిషా వాళ్ళైతే చామంతి పని అయిపోయిందని సంబరపడతారు. యశ్వంత్ వాళ్ళందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇక ప్రేమ్ తట్టి తట్టి లేపగానే చామంతి కళ్ళల్లో నీళ్లు కార్చుకుంటూ మరీ లేచి కూర్చుంటుంది. ఏమైంది చామ్, నాటకంలో బాగా ఇన్వాల్వ్ అయినట్టున్నావు, మరీ అంతలా నిద్రపోయావా ఏంటి అని ప్రేమ్ జోక్ చేస్తూ మరీ చామంతిని లేపి నిలబడతాడు. చామంతికి కళ్ళు తిరుగుతున్నట్టు తల ఊగుతున్నట్టు అనిపించినా సరే స్టేజ్ మీద మాత్రం ప్రైజ్ తీసుకోవాలని అలాగే నిలబడి ఉంటుంది. తర్వాత రంగమార్తాండ గారు స్టేజ్ మీదకి వచ్చి ఆ నాటకాన్ని బాగా మెచ్చుకొని వాళ్ళకే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని చెప్పేసి రమాదేవితో షీల్డ్ని చామంతికి బహుకరించేలా చేస్తాడు. చామంతి పొగరుగా రమాదేవికి ఒక లుక్ ఇస్తుంది. రమాదేవి మాత్రం నిషాను చూస్తూ నీ వల్లే చూడు ఈ పని కూడా చక్కగా చేయలేకపోయావు అని తిడుతూ ఉంటుంది. ఇక షీల్డ్ తీసుకొని చామంతి ఆనందంగా అందరికీ చూపిస్తూనే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అప్పటి వరకు ఆ విషం పనిచేస్తుందా లేదా అని డౌట్లో ఉన్న నిషా అప్పుడు ఆనందంగా ఫీల్ అవుతుంది. తర్వాత చామంతి నోట్లో నుంచి రక్తం కారుతూ ఉంటే రమాదేవి వాళ్ళు కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ప్రేమ్ మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇక ప్రేమ్ చామంతిని తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో స్ట్రక్చర్ మీద లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక చామంతి చెయ్యి పట్టుకొని చామంతికి ధైర్యం చెప్తూ ఉంటాడు. చామంతి, నువ్వు లేకపోతే నేనుండను చామంతి, నేను నిజం చెప్తున్నాను, నేను నిన్ను ఇష్టపడుతున్నాను చామంతి, నువ్వు బతకలేకపోతే నేను కూడా బతకలేను. నా మాటలు వింటున్నావా చామంతి, నా మాటలు వింటున్నావా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను చామంతి అని ప్రేమ్ తన ప్రేమని చామంతికి చెప్తాడు. చామంతి కూడా ఆ మాటలు వింటూ ప్రేమ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఆ తర్వాత అన్కాన్షియస్ అవుతుంది. తనను ఐసీయూలోకి తీసుకెళ్తారు. మరి రికవరీ అయ్యే చామంతికి ప్రేమ్ మాటలు గుర్తుకు వస్తాయా? ప్రేమ్ ప్రపోజ్ చేసిన విషయాన్ని చామంతి గుర్తు పెట్టుకొని ప్రేమ్కి రెస్పాన్స్ ఇస్తుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.